న్యాయాధిపతుల గ్రంథము. అయ్యగారు, ప్రవక్త అయిన సమూయేలు పిల్లలు చెడిపోవడానికి కారణమేమిటి? కుమార్ అనకాపల్లి నుంచి అడుగుతున్నాడు. అంతటి గొప్ప ప్రవక్త అయిన సమూయేలు పిల్లలు చెడిపోవడానికి కారణం ఏమిటి?
కారణం ఏమిటో మనకు తెలియదు, కానీ కారణం ఏమిటో మనకు తెలియదు. ఇప్పుడు ఏది చెప్పినా అది నా సొంత వ్యాఖ్యానం అవుతుంది తప్ప బైబిల్లోనైతే ఆ విషయాలు రాయబడలేదు. అసలైన కారణాలు ఏమిటనేవి ఇంట్రికేసీస్ అనేది మనం పరదేశకు పరలోకానికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. కానీ నేర్చుకోదగిన పాఠం ఏమిటంటే, తండ్రి యొక్క భక్తి పిల్లలకు ఆటోమేటిక్గా అంటుతుంది అనే గ్యారంటీ ఏమీ లేదు, ఎక్కడా లేదు అనేది మనం నేర్చుకోవలసిన పాఠం. నేను మహాభక్తుడిని కావచ్చు, మీరు మహాభక్తులు కావచ్చు, ఆటోమేటిక్గా మన భక్తి మన పిల్లలకు వస్తుంది అనేది ఏ గ్యారంటీ కూడా మనం ఇవ్వలేము. ఆన్ the contrary, వాళ్ళు పతనమైపోవడానికి అవకాశం 100% ఉన్నది, unless we take extra care and precautions. వారిని సరైన మార్గంలో పెట్టడానికి ఎక్స్ట్రా కేర్ మనము పెట్టి ఉంటే తప్ప మన పిల్లలు లోకంలో కలిసిపోయి భ్రష్టులై పతనమైపోయి శిక్షకు పాత్రులయ్యే అవకాశం 100% ఉంది. భక్తి అనేది వారసత్వంగా రాదు. మన పిల్లలకు మన ముఖ కవళికలు, ముఖ రూపం, మన పోలికలు వచ్చినట్లుగా మన క్యారెక్టర్ ఆటోమేటిక్గా రాదు. దాన్ని మనం కల్టివేట్ చేయాలి, సాధన చేయాలి, వాళ్ళకు మనం నేర్పాలి. పిల్లలకు డిసిప్లిన్ నేర్పడం అనేది చైల్డ్ అబ్యూజ్ కాదు, పిల్లల్ని హింసించడం కాదు. We need to put them on the right track. Proverbs 22:6, సామెతలు 22:6 ప్రకారం, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, పెద్దవాడైనప్పుడు వాడు తొలగిపోడు. ఆ జాగ్రత్త మనం పొందడానికి ఆ స్టోరీని మనం ఉపయోగించుకోవాలి. నేనైనా మీరైనా ఏ తల్లిదండ్రులైనా మన పిల్లలను సరైన మార్గంలో పెంచే బాధ్యత మనదే. మనం కొంచెమైనా నిర్లక్ష్యం వహిస్తే వాళ్ళు 100%గా చెడిపోయే అవకాశం ఉంది. మనం భక్తులం కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్గా భక్తులు ఉంటారనే గ్యారంటీ లేదు. ఏమరుపాటుగా ఉండొద్దు, అనుక్షణం గమనిస్తుండాలి. వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, టైం ఎలా గడుపుతున్నారు, మొబైల్ కొనిచ్చామా, కొనిస్తే వాడు అస్తమానం మొబైల్ ఏం చూస్తున్నాడు, ఎవరితో చాటింగ్, ఏ రకమైన చాటింగు, మనం ఒక నిఘా వేసి పెట్టాలి. వాడు దారి తప్పుతున్నట్టుంటే మనం కోపడాలి, గద్దించాలి, సరిచేయాలి. మనదే బాధ్యత, 90% పేరెంట్స్దే బాధ్యత. పిల్లలు చెడిపోకుండా మనం జాగ్రత్త వహించాలి. లేకపోతే ప్రవక్త అయిన సమూయేలు పిల్లల్లాగా మన పిల్లలు కూడా దారి తప్పే అవకాశం ఉన్నది అనేది. అలాగే ఏలీ కుమారులు కూడా, సమూయేలు పిల్లలు ఏలీ పిల్లలు కూడా అలాగే కదా.
అవును.
కనుక మరి ఏలీ సజ్జనుడే, నీతిమంతుడే, అభిషిక్తుడు, ఆయనలో ఏ లోపము లేదు. పిల్లలు చాలా ఘోరమైన ప్రవర్తన ప్రవర్తించారు. కాబట్టి మన దేశంలో కూడా ఒక నానుడి ఉంది కదా, పండిత పుత్ర పరమశుంఠ అని. పండిత పుత్రుడు వాడు పండితుడే కావాలని ఏమి లేదు, సరిగా పెంచబడాలి, వీళ్ళు పెంచాలి, వాడు కూడా లోబడాలి. కనుక ఇది మనం నేర్చుకోవాల్సిన, సొసైటీ నేర్చుకోవాల్సిన పాఠం. ఆ హెచ్చరిక కొరకు ఆ ఈవెంట్ మనం తీసుకోవాలి. కానీ ఎగ్జాక్ట్లీ what happened ఇంట్రికేట్గా వాళ్ళు మరి సమూయేలు చెప్పాడా, చెప్పినా వీళ్ళు వినలేదా, ఈ విషయాలన్నీ మనం పరదైసుకు వెళ్తే కానీ తెలియదు.
Okay okay sir, thank you sir.